నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమల కొండపైన కరుణాకర్ రెడ్డి మరియు సుబ్బారెడ్డి హయాంలో పులివెందుల మార్క్ ఆఫ్ సెటిల్మెంట్ జరిగింది. తిరుమల క్షేత్రంలో కూడా పులివెందుల సెటిల్మెంట్లు ప్రవేశపెట్టిన ఘనత భూమన కరుణాకర్ రెడ్డికి దక్కిందని, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన హిందూ ధార్మిక క్షేత్రం తిరుమలలో పరకామణిలో రవికుమార్ అనేటటువంటి ఒక దొంగ తిరుమల శ్రీవారి హుండీలో డాలర్లు దొంగలిస్తే, ఆ దొంగని కఠినంగా శిక్షించాల్సిందే పోయి, దొంగ దగ్గర నుండి వాటాలు పంచుకుని, దొంగ దగ్గర నుండి శ్రీవారికి 14 కోట్ల రూపాయలు విలువైన ఆస్తిని గిఫ్ట్ డీడ్ ఇచ్చి ఏదో పెద్ద మేలు చేసిన వాడిలా ఫోజులు కొడుతున్నాడన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన హిందూ ధార్మిక క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానంలో కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో పులివెందుల మార్క్ సెటిల్మెంట్ జరిగింది. పులివెందుల మార్క్ సెటిల్మెంట్, పులివెందుల సెటిల్మెంట్ అంటే ఎవరైనా దొంగ దోచుకుంటే దోచుకున్న సొమ్ముల నుంచి పంచుకోవటం అనమాట. అదేవిధంగా తిరుమల హుండీలో రవికుమార్ అనేటువంటి ఒక గుమస్తా, మఠం గుమస్తా, జియంగార్ మఠం గుమస్తా హుండీలో నుంచి కానుకలు దొంగలిస్తే అతన్ని సీసీ కెమెరాలో పట్టుకొని కఠినంగా శిక్షించాల్సింది పోయి బెదిరించి బ్లాక్ మెయిల్ చేసి అప్పుడు తిరుమల కొండపైన పనిచేస్తున్న ఒక పోలీస్ అధికారి యొక్క సహాయంతో అతని యొక్క ఆస్తులన్నింటినీ దాదాపు 14,43,22,000 రూపాయల ఆస్తుల్ని స్వామివారికి గిఫ్ట్ డీడ్ రూపంలో ఇచ్చి మిగతా ఆస్తులను కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి అండ్ ప్యాలెస్ పెద్దలు జగన్మోహన్ రెడ్డి మరియు పోలీస్ అధికారులు పంచుకొని తిన్నారు. నేను అడుగుతున్నా, మీకు ఇంత పెద్ద కేసుని లోక్ అదాలత్లో పెట్టి అధికారం ఎవరిచ్చారు? ఒక దొంగ స్వామివారి దగ్గర కొట్టేసిన డబ్బును మళ్ళీ స్వామివారికి గిఫ్ట్ ఇస్తాడంట. ఎక్కడైనా చూసినామా ఈ చోద్యమా? వాడేమైనా కష్టపడి సంపాదించిందో లేకుంటే వాళ్ళ పిత్రార్జితము, వాళ్ళ తల్లిదండ్రుల ఆస్తి స్వామివారి గిఫ్ట్ ఇచ్చే అదేదో కొంచెం గొప్పతనంగా చెప్పుకోవచ్చు. స్వామివారి ఉండిలో కొట్టేసిన డబ్బులు 200 కోట్లు కొట్టేసి వాడు 14 కోట్లు స్వామివారి గిఫ్ట్ ఇచ్చాడంట. అందుకని వాడు చాలా మంచోడు, ఉత్తముడు, సౌమ్యుడు, ఆడిని మనం క్షమించేయాలని చెప్పేసి వాడిని క్షమించేసి వీళ్ళు మిగతా పంచుకున్నారనమాట. అందుకే హైకోర్టు మొటికా వేసి ఈ యొక్క లోకాయుక్త జడ్జిమెంట్ని సస్పెండ్ చేయడం జరిగింది. మీరు ఆశ్చర్యపరిస్తే ఒకే రోజు కోర్టులో ఏం జరిగిందంటే కనీసం అడ్వకేట్ సంతకం లేదు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ సంతకం లేదు, ఒకే రోజు జరిగింది మొత్తం వ్యవహారం. తంతు చూస్తే కోర్టులో జూన్ 6వ తేదీ 2023న లోకాయుక్తకు అప్లై చేస్తారు. సెప్టెంబర్ 9 2023న హియరింగ్కి వస్తుంది. సెప్టెంబర్ 9న అదే రోజు జడ్జిమెంట్ వస్తుంది. సెప్టెంబర్ 9న ఒకే రోజు ఆర్డర్ అయింది. ఎంత పెద్ద లాబీ నడిచిందో ఒకసారి ఆలోచించాలి. కరుణాకర్ రెడ్డి, నువ్వేదో శ్రీ పరవస్తు చిన్నయ సూరి అన్నమాచార్య వారసుడు మాదిరి బిల్డప్ ఇస్తున్నావు. ఏమి నీ బండారం మొత్తం బయటపడుతుంది. వస్తుంది చూడు జడ్జిమెంట్ ఎప్పుడు వస్తుంది చూస్తావా? మొత్తం రికార్డులన్నీ కూడా స్వాధీనం చేసుకోమని చెప్పినారు కోర్టు. మొత్తం రికార్డు ప్రాపర్గా సీల్ చేసి తర్వాత జడ్జిమెంట్ లిస్ట్ ఆన్ 13/10 అక్టోబర్ 13వ తేదీ 2025 మళ్ళీ కేసు విచారణకు ఉంది. ఆ రోజు ప్యాలెస్ పెద్దల పాపాలన్నీ బద్దలవుతాయి. కాబట్టి వెంకటేశ్వర స్వామితో చెలగాటమాడుతుంటే షెడ్డు చేరిపోవడం ఖాయం.